జగన్ ప్రధాన సలహాదారుడుగా ఎవరు? ముప్పై మూడు మందితో కూడిన పిఎస్సిని వైసీపీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీ ఈ కమిటీకి సజ్జల రామకృష్ణారెడ్డిని కన్వీనర్గా నియమించింది. సజ్జలతో పాటు తమ్మినేని ముద్రగడ, కొడాలి నాని, జోగి రమేష్, తోట త్రిమూర్తులు, పినిపే విశ్వరూప్, కోన రఘుపతి, విడదల రజని, రోజా, బ్రహ్మనాయుడు, నందిగం సురేష్, ఆదిమూలపు సురేష్, అనిల్ కుమార్ యాదవ్, వైఎస్ అవినాష్, బుగ్గన సాలె శైలజానాథ్ తదితరులు ఉన్నారు. వీరంతా జగన్కు రాజకీయ సలహాలు ఇవ్వనున్నారు. గోవింద గోవింద. ఆ పేర్లలోనే మీకు రోజా, కొడాలి నాని, అనిల్ యాదవ్ వీళ్ళు చాలండి జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు రానికి వీళ్ళు చాలు అంతే. ఇంతమంది ఎందుకు, ముప్పై మూడు మంది ఎందుకు చెప్పండి? ఈ ముగ్గురు చాలు. ముప్పై మూడు మంది ఎందుకు, ముగ్గురు మొగోళ్ళు చాలు జగన్కి సలహాదారుడిగా ఈ ఈ ముగ్గురు చాలు. ఓకే, ఇక ఇక ఆయన డెవలప్మెంటే డెవలప్మెంట్ ఇంకా.